నమస్తే, welcome to Raj News. నేను అనిల్. అప్డేట్ చూద్దాం. టీపీసీసీ చీఫ్ Mahesh Kumar Goud కీలక వ్యాఖ్యలు చేశారు. ఓటు ప్రతి పౌరుడికి రాజ్యాంగం కల్పించిన హక్కు అని, ఇప్పుడు ఆ ఓటు చోరీ అవుతుందన్నారు. సర్ పేరుతో బీహార్లో ఓట్ల తొలగింపు జరిగిందన్నారు. రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరిగి ఉంటే ఎంజీబీ కూటమికి 200 సీట్లు వచ్చేవన్నారు. ఓటు చోరీ ద్వారా ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుందని, ఎన్నికల కమిషన్ బీజేపీ అనుబంధ సంస్థల మోడీకి అధికారమే పరమావధిగా పనిచేస్తున్నారన్నారు Mahesh Kumar Goud.
ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ రాజకీయ అవకాశాలు లేవన్న సందేశం కూడా ఇచ్చినారు. 25,000 మెజారిటీ ఇచ్చినారు ఇంత ఓవరావర్ ఫైట్లో అంటే ఇంకా బీఆర్ఎస్ పార్టీకి సెలవు అనే మాట చెప్పకనే చెప్పినారు. బీజేపీ పార్టీ డిపాజిట్ పోయిందంటే ఇంకా బీజేపీ పార్టీకి ఈ రాష్ట్రంలో అసలు మొలకెత్తే అవకాశం లేదన్న మాట కూడా చెప్పినారు. ఈ రెండు సందేశాలు ప్రజలు గ్రహించుకోవాలి. చూద్దాం అప్పటి పరిస్థితి అప్పటిది. ఎస్, నేను కూడా పాల్గొన్నాను. మంచి అంశం, మంచి ప్రశ్నలు లేవనెత్తినారు. ఇవాళ బీహార్లో ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది అంటే అదే ప్రజల ఆభిష్టం మేరకు ప్రజల ఆశయాలకు అనుగుణంగా రాలేదు. ఇది గ్రహించుకోవాల్సిన అవసరం ఉన్నది. బీహార్లో గెలిచిన అభ్యర్థులకు వచ్చిన మెజారిటీ కన్నాక తొలగించిన ఓట్లున్నాయి. సర్ పేరిట లౌకికవాద వ్యక్తుల యొక్క ఓటును తొలగించినారు. తద్వారా ఓట్లో చోరీ చేయడం కాకుండా హేరాఫేరీ చేసి వాళ్ళు ఎన్డీఏ నాలుగోసారి అధికారంలోకి వచ్చింది. 4 పర్యాయాలు అక్కడ అధికారం నితీష్ కుమార్ అభివృద్ధి చూస్తే ముక్కు నేలేసుకుంటాం బీహార్లో. అలాంటి పరిస్థితులు వారిని ఎన్నుకునే సమస్య లేకుండే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ మాకే ఎక్కువ వచ్చినాయి. అవకతవకలు, ఓట్ చోరీ ఇవన్నీ వల్ల బీహార్లో గెలిచినారు. అది గెలుపు కాదు, అప్రజాస్వామికంగా అనైతికంగా గెలిచినారు. ఇది రాష్ట్ర దేశ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఓటు చోరీ జరిగింది అనేది ఇప్పటికే రూఢి అయింది. బ్రెజిల్ మోడల్ పేరు మీద మన దేశంలో ఓట్లు ఉన్నట్టు ఇంతకన్నా సిగ్గుచేటని విషయం ఏమున్నది? యూత్ కాంగ్రెస్ వారు మంచి కార్యక్రమాన్ని ప్రజల్ని మేలుకొల్పే కార్యక్రమం చేసిన వారికి అభినందనలు.